West facing flat, fifth floor, Konthamuru, two B H K flat. ఇదంతా హాల్ అండ్ ఇది మాస్టర్ బెడ్రూము. కబోర్డ్స్ వర్క్స్ అన్నీ మొత్తం ఉన్నాయి అయిపోయినాయి. అండ్ ఇది పూజా రూము. ఇది వచ్చేసి డైనింగ్ హాలు. ఇది వాష్ ఏరియా. అండ్ ఇది వచ్చేసి కిచెన్. వ్యూవర్స్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఏదో మోటివేట్గా ఉంటుంది కొంచెం. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే. Flat వచ్చేసి ఇదండి, థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, west facing, fifth floor. And ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము అండ్ ఇది వచ్చేసి బాల్కనీ వస్తుంది. రోడ్డుకి అసలు థర్డ్ ప్లాట్ అనమాట. థర్డ్ ప్లాట్లో కట్టిన వెంచరు ఈ అపార్ట్మెంటు. ఇందులో ఫిఫ్త్ ఫ్లోరు, వెస్ట్ ఫేసింగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కి కాల్ చేయండి, మీకు డైరెక్ట్గా flat చూపిస్తాను. నచ్చితే ఓనర్స్తో కూర్చొని మీరు మాట్లాడుకోవచ్చు.